మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ సాంస్కృతిక శాఖ అధ్యక్షులు చక్రాల రఘుల ఆదేశానుసారం పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాలకుర్తి మానుకోట కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రజా యుద్ధ నౌక గద్దర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేవ ఉద్యమ నిరుద్యోగ కళాకారులు పంజాల బుచ్చిరాములు గౌడ్, కేదాసు రమేష్లు సంయుక్తంగా మాట్లాడుతూ పాటల పెద్దన్న ప్రజా యుద్ధ నౌక గద్దరన్న తెలంగాణ సమాజమే కాక దేశ ప్రజల గుండెల్లో తనదైన శైలిలో చెరగని ముద్ర వేసుకుని చైతన్యం చేసిన గద్దర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మానుకోట జిల్లా కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన కళాకారులు చెట్టబోయిన యాకన్న, పసునూరి జంపయ్య, బురా సాగర్, గిరిధర్, బచ్చలి వెంకన్న, వినయ్, మహేష్, ప్రభాకర్, రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
సంజయ్ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకో.
మీద నీ మాటలేందిరో,
బండి ఏందిరో ఈ గుండు ఏందిరో, మా గద్దరన్న మీద నీ మాటలేందిరో.
బండి ఏందిరో ఈ గుండు ఏందిరో, మా గద్దరన్న మీద నీ మాటలేందిరో.
ఆ బండి ఏందిరో ఈ గుండు ఏందిరో, మా గద్దరన్న మీద నీ మాటలేందిరో.
బండి ఏందిరో నీ గుండు ఏందిరో, నీ గద్దరన్న మీద నీ మాటలేందిరో.
తెలంగాణ సమాజం ఊరుకోదురో, తన్ని తరిమేదాకా నువ్వు చూసుకోకురో.
తెలంగాణ సమాజం ఊరుకోదురు, నిన్ను తన్ని తరిమేదాకా నువ్వు చూసుకోకురు.
ఆ తెలంగాణ సమాజం ఊరుకోదురో, నిన్ను తన్ని తరిమేదాకా నువ్వు చూసుకోకురో.
తెలంగాణ సమాజం ఊరుకోదురు, నిన్ను తన్ని తరిమేదాకా నువ్వు చూసుకోకురు.
జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్.
మరి సంజయ్ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోకపోతే మా కళాకారుల పక్షాన ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం. మరి మా కళాకారుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మా నిరుద్యోగ కళాకారుల సంఘమే కాదు, మరి మా కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి గద్దరన్న పేరు మీద గద్దరన్న నంది అవార్డ్స్ తొలగించి మరి గద్దరన్న అవార్డ్స్గా పేరు నామకరణం చేసి గద్దరన్న అవార్డ్స్గా మరి తగిన గుర్తింపు ఇచ్చింది. ఆ రోజు మరి గద్దరన్న మరణాంతరం మరి ఆ రోజు ఎల్బీ స్టేడియంలో కూడా పర్మిషన్ ఆ రోజు అప్పటి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకుంటే మా అప్పటి పీసీసీ అధ్యక్షులు ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మరి ఎల్బీ స్టేడియం తాళాలు బద్దలు కొట్టి మరి ప్రజల సందర్శనార్థం గద్దరన్నను అక్కడ ఉంచి ఆ రోజు నుంచి మరి గద్దరన్న మరి ఖననం మొత్తం ఆయన యొక్క అంత్య అంత్యక్రియలు పూర్తయ్యేంత వరకు ఆనాటి పీసీసీ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి వారితో ఉండి ఖచ్చితంగా మా గద్దరన్న మన ప్రజల మన తెలంగాణ సమాజం సమాజం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి కావున మరి కాంగ్రెస్ పార్టీ వారి వారి పక్షాన అండగా నిలబడుతుందని మరి ఆ రోజు అండగా మరి రేవంత్ రెడ్డి గారు నిలబడి మరి వారి కూతురైన వెన్నెలక్క గారికి కూడా మరి కళాకారుల సారథి చైర్మన్గా కూడా ప్రకటించి మరి కాంగ్రెస్ కళాకా కళాకారుల పక్షాన గద్దరన్న పక్షాన ఎంత చిత్తశుద్ధితో ఉందో మరి కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉందో మరి ఇదే నిదర్శనం ఇదే నిదర్శనం. మరి ఇట్లాంటి మరి వాతావరణంలో మరి గద్దరన్న అన్ని అర్హతలున్న వ్యక్తి పద్మశ్రీకి మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజలను చైతన్యం చేసినటువంటి గద్దరన్న మీద మరి బండి సంజయ్ గారు అలా ఒక బీసీ నాయకుడై ఉండి కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు. వారు వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ మరి మానుకోట జిల్లా కళాకా సాంస్కృతిక విభాగం మరి పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం నుంచి డిమాండ్ చేస్తూ మరి జోహార్ గద్దరన్న, మరి మా కళాకారుల పక్షాన తక్షణమే మాటలు వెనక్కి తీసుకోవాలి, లేకుంటే మీ కేంద్ర ప్రభుత్వాన్ని మీ కళాకారులను ప్రజలను చైతన్యం చేసి మరి నిన్ను మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా ఇంటికి బుద్ధి చెప్పి పంపామో మీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఎలా అధికారంలోకి తీసుకొచ్చామో మీ బీజేపీ పార్టీని కూడా మరి ఇంటికి పంపే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ మేము కళాకారులను కృషి చేస్తామని కోరుకుంటూ జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, లాల్ సలాం నీల్ సలాం గద్దరన్నకు లాల్ సలాం,
జోహార్ జోహార్. జోహార్ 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 జోహార్. లాల్ సలాం నీల్ సలాం గద్దరన్నకు లాల్ సలాం,
లాల్ సలాం నీల్ సలాం గద్దరన్నకు లాల్ సలాం.
లాల్ సలాం నీల్ సలాం గద్దరన్నకు లాల్ సలాం.
పొద్దై ఒడిసిండో పోరాటాల దారుల్లో,
పొద్దై పొడిసిండో పోరాటాల దారుల్లో,
పాటల పొద్దై ఒడిసిండో పల్లె పొలిమేరల్లో,
పొద్దై పొడిసిండో పల్లె పొలిమేరల్లో.
మట్టి మనుషుల పాటమ్మా ఎట్టి బతుకుల పాటమ్మా, కాలం కన్నా కొడుకమ్మా కష్టజీవుల బిడ్డమ్మా. పొద్దై
జీవుల బిడ్డమ్మ కష్ట జీవుల బిడ్డమ్మ,
పొద్దై ఒడిసిండో పోరాటాల దారుల్లో,
పొద్దై పొడిసిండో పోరాటాల దారుల్లో,
పాటల పొద్దై ఒడిసిండో పల్లె పొలిమేరల్లో.
పొద్దై పొడిసిండో పల్లె పొలిమేరల్లో.
జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్. గద్దరన్న అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్. గద్దరన్న అంటే ఒక ప్రపంచంలో తెలిసిన ఒక పెద్ద కళాకారుడు. అట్లాంటి కళాకారుడు తెలంగాణలో పుట్టి ఆ తెలంగాణలో పెరిగి ఎన్నో ఉద్యమాలలో పనిచేసి తనకు గాయాల కారణంగా ప్రజల మధ్యలోకి వచ్చి వయసు అయిపోయినా కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కోసం ఎంతో కష్టపడి వేల మంది కళాకారులతో ధూమ్ధాం చేసి తెలంగాణను సాధించినటువంటి మహా నాయకుడు, మహా కళాకారుడు మన గద్దరన్న. అలాంటి గద్దరన్నకు అవార్డు ఇవ్వం. ఆయన ఒక నక్సలైటు, అతను ఎంతోమంది పోలీసు వాళ్ళని చంపాడు, ఎంతోమంది లీడర్లను చంపాడు. అందుకే మేము గద్దరన్నకు ఇయ్యం, మీ ఆ గద్దరన్న దీనికి అర్హుడే కాదని చెప్పినటువంటి బండి సంజయ్ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని తెలియజేస్తూ, ఒకవేళ అట్లాగే ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు మొత్తం ఐక్యమై ఈ ఉద్యమాన్ని ఇంకా ముందు తీసుకోవాల్సి వస్తుంది. త్వరలో తొందరగా బండి సంజయ్ గారు ఈ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. మా మహబూబాబాద్ జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం. గద్దరన్న గుండె చప్పుడాగిపోయిందని, గర్జించగలం నేడు మూగాబోయిందని,
గద్దరన్న ఎడాని ఎక్కి ఎక్కి ఏడ్చేను, గర్జించగలము నేడు మూగా పోయిందని.
డప్పు దరువు మూగబోయే కాలిగజ్జ కన్నీరు పెట్టే,
కాలిగజ కన్నీరు పెట్టే, కాలిగజ కన్నీరు పెట్టే,
చేతి కర్ర నేల కొరిగే అడివమ్మ చిన్నబోయే, చేతి కర్ర నేల కొరిగే
అడి కర్ర నేల కొరిగే అడివమ్మ చిన్న పోయే.
గోతి గొంగడెర్చినాది గద్దరన్న ఇక లేడని,
పాట ఏడుస్తున్నదో ఏడుస్తున్నదో, గద్దరన్న ఏడు.
ప్రతి పల్లె ఏడుస్తున్నదు గద్దరన్న గుండె చప్పుడాగిపోయిందని, గర్జించగలం నేడు మూగా. గద్దరన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ ఖబర్దార్ అని తెలియజేస్తూ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం మహబూబాబాద్ జిల్లా నుండి డిమాండ్ చేస్తున్నాం.